పాపకు తీసి తొందరగా నమ్మాటి. పాపకు తీసి తొందరగా నమ్మాటి. యేసు ప్రభుని నమ్మాటి ఎవలరే, యేసు ప్రభుని నమ్మాటి ఎవలరే. బెల్లత్త రోజు నిమ్మ పరలోకం దైతిని, బెల్లత్త రోజు నిమ్మ పరలోకం దైతిని. రిలా రిలా రే రిలా రే రిలా. రిలా రిలా రే రిలా రే రిలా. రే రిలా రే లా రిలా రే రిలా రే రిలా. రే రిలా రే లా రిలా రే రిలా రే రిలా.
వేళ ప్రభువైన యేసుక్రీస్తు నామనకు మీకు అందరికీ వందనాలు. కాబట్టి ఈ ములిపెట్టి వేళతే ప్రభువైన యేసుక్రీస్తు బాత కెత్తోండు ఇత్కు, సర్వలోకతికి అంజి నా మాటకు నా పిల్ల మిన్నోరు, ఓరికి అంజి కెల్లాటింజోరు కెత్తోండు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు బాత కెచ్చోండు ఇత్కు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు వరాటింజోరు కెత్తోండు. కాబట్టి ఓని దగ్గర వత్కు మనకి శాంతి, సమాధానము, నెమ్మది ఈతనింజోరు కెత్తోండు అన్నమాట. కాబట్టి భూమితే పొర్రొ అనేకమైన పరిస్థితులు మినాకు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు బాత కెచ్చోండు ఇత్కు, ఏ వేద మీరందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక ఇంజోరు కెత్తో. కాబట్టి ఈ రోజు తూర్కు చిన్నవాడు పెద్దవాడు కలిసి అనేకమైన పాపానికి గురి ఆస మిన్నోరు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు దేవాదిని దేవుడు, మహిమగలింటి ప్రభు ఓండు ఈ లోకతికి వత్తోండనమాట. కాబట్టి ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తం ఈతనక యేసుక్రీస్తు రక్తము పవిత్రగా తుంగితంజోరు కెత్తో. పరిశుద్ధపరిస్తనింజోరు ప్రభువైన యేసుక్రీస్తు వారు కెత్తోండు. కాబట్టి ఓని దగ్గర వత్తస్కే మన యొక్క పాపమును తీసివేయటానికి మనిషి కుమారుడుగా వత్తోండు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి అనేకులను నశించేదానిని వెతికి రక్షించడానికి వత్తోండు. బారిత్కు నిమ్మ నన్న నశించి దాయటానికి ఓనికి ఇష్టం ఇల్లే. కాబట్టి అందరూ రక్షణ పొందవాలు, అందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసు క్రీస్తును విశ్వసించవాలి ఇంజోరె కెత్తోండు. కాబట్టి మనందరూ బేల మిన్నరల్లే, గొర్రెన వల్లే తప్పెంజల్లే, దేవుని యొక్క మహిమను తెలుసుకోకుండా విదేశరైన మనిషి కలిగి ఇలాగా జీవిస్తోరు మిన్నారన్నమాట. కాబట్టి దాదలోరే, అన్నలోరే, అక్కలోరే, చెల్లెలారా, మీరు కూడా ప్రభువైన యేసు క్రీస్తును, యేసు క్రీస్తు వారి దగ్గరే వత్కు మీ యొక్క జీవితాకు సంతోషము, ఆనందమును ఓండు కలిగి తుంగితోండు ఇంజోరె కెత్తోండు. కాబట్టి నిమ్మ నన్న కూడా ఆయన దగ్గర వత్కు ఓండు బాత కెత్తోండు ఇత్కు, నా యొద్దకు వానోని బేని నన్న బయటికి తోసి వాటోను, బయటికి తోసి వాటోను ఇంజోరె కెత్తోండు. కాబట్టి ప్రభువైన యేసు క్రీస్తు నిజమైన రక్షకుడు ఇంజోరు బెసుకైతే మన స్వీకరిస్తారో ప్రభువైన యేసు క్రీస్తును
నిజమైన దేవుడింజోరు, పాపులు రక్షకుడు, పాపం తుంగనోని విడుదల తుంగనింకి ప్రభువైన యేసు క్రీస్తు వారి భూమి మీద వత్తోండు. కాబట్టి యేసయ్య నిజమైన రక్షకుడింజోరు యేసు క్రీస్తు ప్రభువారి దేవాదిని దేవుడు నిన్ను నన్ను కరంగోని మిన్నోడు అన్నమాట. కాబట్టి ఓండు బాత కెత్తోండు ఇత్కు, సాతాను క్రియలు లయపరుచడానికి దేవుని కుమారుడు ప్రత్యక్షం అత్తోండు ఇంజోరె కెత్తోండు. ఒరొ మర్రి రేగాడికి రోత్తోండు, నిన్ను నన్ను విడుదల తుంగనికి, నిన్ను నన్ను పాపం నుంచి విమోచించడానికి. పాపం నుంచి విడుదల పొందిన తర్వాత ప్రభువైన యేసు క్రీస్తు వారి మహిమగలిగిన దేవునికి మనారు ఓనికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మరి ఓండు మనను కరంగోని మిన్నోడు అన్నమాట. కాబట్టి అయ్యలోరే, అక్కలోరే, ఈ ములిపెటి వేళతే యేసు క్రీస్తు దేవాదిని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా మత్తస్కే ఓండు నిన్ను నన్ను కూడా కరంగో మిన్నోడు అన్నమాట. ప్రభు బారిత్కు ఈ భూమితి పొర్రొ అనేక మంది ప్రతి దానికి బానిస ఆసో మిన్నోరు. కాబట్టి ఓండు అయ్యలారా, అక్కలారా, యేసు క్రీస్తును నిమ్మ నన్న విశ్వసిస్కు రక్షణ పొందస్కే నీ ఇంటి వారును యేసు క్రీస్తు ప్రభువారిని విశ్వసించాలి ఇంజోరె కెచ్చోరు వాసనోడు అన్నమాట. కాబట్టి అనేకమైన పరిస్థితులు ఊడుకు భూమితి పొర్రొ మరి ఇలాంటి పరిస్థితి కూడా జరగ వాసనకు. కాబట్టి యేసయ్య నిజమైన దేవుడు ఇంజోరు తెలుసుకుంటాస్కే మరి ప్రభు బాత కెచ్చోండిత్కు, కాబట్టి ఈ లోకములో అనేకమైన పరిస్థితుకును, అనేకమైన స్థితిగతి మరి ఆయన ఎరిగిన దేవుడు మిన్నోడు అన్నమాట. కాబట్టి మనము అనేకమైన పరిస్థితులు కూడా భూమి మీద ప్రభువైన యేసుక్రీస్తుకు మనము తెలియతుంగ్తస్కే మనకి శాంతిని, నెమ్మదిని అనుగ్రహిస్తాం. ప్రభు బాత కెత్తో ఇత్కు, కాబట్టి ఓని నన్నే నిత్య జీవం ఇంజి కెచ్చనోడు అన్నమాట. జీవమును నేనే, మార్గము, సత్యము ఇంజి కెచ్చనోడు. కాబట్టి ఓని దగ్గర మనకి జీవమును దొరికిద్ది ఇంజోరె కెచ్చనోడు అన్నమాట. ప్రభువైన యేసుక్రీస్తు వారి దయగలిగినటువంటి దేవుడు, నీ కోసం నా కోసం ప్రాణమిత్త దేవుడు. కాబట్టి మమ్మ ఈ ఎర్రబోరు నుంచి వత్తము, అగ దేవుని సేవకుడు మంతోరు, మరి అగే ప్రార్థన మందిరం మంతే, అగే న్యూ జెరూసలేం ప్రార్థన మందిరం మంతే, మీకు కష్టకు పరిస్థితి ఆగలేకు మదగ వత్కు దేవుని సేవకుడు మంతోరు, మీ కొరకు ప్రార్థన తుంగితోరు.
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాకు చెల్లించినాం ప్రభా. నీ రాజ్య సువార్తని కెత్తనీకు ఈ విధంగా మీ పుట్టుక దినము జ్ఞాపకం తుంగోరు. మరి ఈ సమయతే ప్రభా, నీ మాట కెత్తనీకు మీరు సాయం తుంగ్తీరు. బేనోరత్కు మైక్ శబ్దం ద్వారా కేంజ్తోరు, అలాంటోరికి మీ రక్షణ మార్గతే మీరు నడిపించటింజి కెచ్చి, ఈ కొద్ది ప్రార్థన మీరు అంగీకరించి మళ్ళా ప్రతి ఒరిని కూడా ప్రభా, మీ యొక్క ప్రభా మరి నీ మార్గతే నడిపించింజి కెచ్చి యేసయ్య పెదటి తలపనాము తండ్రి. ఆమేన్.
మన యేసు కరంగర మిన్నో, వర వర లేసి వర, మన యేసు కరంగర మిన్నో, ఈ గొప్ప దేవుడు యేసు, నిన్ను నిన్ను కరంగర మిన్నో, ఈ గొప్ప దేవుడు యేసు, నిన్ను నిన్ను కరంగర మిన్నో.